ఆరుగాలం కష్టపడి పండించిన పంటకు గిట్టుబాటు ధర లేకపోవడంతో రైతులు నష్టపోతున్నారు. బాపట్ల జిల్లాలో చీరాల, వేటపాలెం, చినగంజాం మండలాల్లో వందలాది ఎకరాల్లో కర్షకులు మొక్కజొన్న సాగు చేస్తున్నారు. ఈ ఏడాది దిగుబడి ఆశాజనకంగా వచ్చినప్పటికీ ధర లేక పంట కోసం పెట్టుబడి ఖర్చులు కూడా రావడం లేదని అన్నదాతలు గోడు వెలిబుచ్చారు. పంటను నిల్వ చేసేందుకు గోదాములు లేక దళారులకు తక్కువ ధరకే అమ్ముకుంటున్నామని ఆవేదన వ్యక్తం చేశారు.
మొక్కజొన్న పంట అనేది ఆశాజనకంగా ఉందా కానీ రైతు అనేవాడికి గిట్టుబాటు ధర లేదు మెయిన్. ప్లస్ మాకు యార్డ్ అనేది ఉంటే ఈ వర్షాకాలంలో మేము దాచిపెట్టుకోవడానికి సరుకు అనేది మాకు బాగా ఉపయోగపడిద్ది. ఇప్పుడు నలభై క్వింటాలు ముప్పై ఐదు క్వింటాలు అవుతున్నాయి ప్రస్తుతానికి. నలభై రోజులు ఎనభై వేలు వేసుకున్నా ముప్పై వేలు కౌలు కింద తీసేసి వీళ్ళ ఖర్చులు తీసేస్తే ఏం మొత్తం ఏం మిగలవు. కావాలని రైతు అనేవాడు వేయాలే తప్ప రెండో పని చేయలేక వేయాలని వేయటమే తప్ప ఈ ఆశాజనకంగా రావట్లా.
ఏంటని చెప్పంటే ఈ నిరుడు మినుము మొక్కజొన్న రెండు వేసినాము. వేస్తే నీడు నీళ్ళు పారుదల రాకుండా కొంచెం నీరు అవస నీరు పైనుంచి కిందకి రాల. పంటలు అయితే పెద్దగా పండలేదు. ఏదో కొద్దిగా ఎకరానికి ఒక కింట, మినుములు అయితే ఒక కింట రెండు కింటాలు అయినాయి. మొక్కజొన్నలు అయితే మటుకైతే పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై వేలు అయినాయి. పర్లా ఏడు వరకు కొద్దిగా నీళ్లు పారుదల కొంచెం కొద్దిగా ఏంటంటే వెనక చిక్కు కాడ కొద్దిగా అందిన నీళ్లు పారుదల బాగానే ఉంది. కాదేందని చెప్పంటే కొంచెం మాకు చీరాల బాపట్ల జిల్లా సంబంధించి కొంచెం ఇక్కడికి ఒక యార్డ్ అనేది కొద్దిగా దగ్గరలో ఉంటే మాకు కొంచెం బాగుండిద్ది. గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చిన రేటు అయితేనేమో ఇరవై నాలుగు ఇరవై ఐదు అంటున్నారు. ఈ మధ్యలో బోకర్లు ఉన్న వాళ్ళు ఏమో ఇరవై రెండు ఇరవై ఒకటి, ఫస్ట్ అయితే ఇరవై రెండు ఇచ్చారు. ఇప్పుడైతే రెండు రెండు వేల కొంద అట్లా అంటున్నారు.
ఎకరానికి ముప్పై వేలు ముప్పై ఐదు వేలు ఖర్చు అవుతుంది. నీళ్ళు కాడబెట్టి అన్ని చేసే పని అనేది యాభై వేలు అవుద్ది. ఇక్కడేమో అనుకూలంగా రేటు లేదు. ఇరవై ఐదు ఇరవై మధ్యలో అయితే ఇరవై నాలుగు ఇరవై ఐదు అయితే మనకు గిట్టుబాటు అయిద్ది. పెట్టుబడి ఎక్కువ అయ్యింది.